హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియో పెట్టక చాలా రోజులు అయ్యిందండి. ఇంకా హెల్త్ ఇష్యూస్ అన్నీ ఉన్నాయన్నమాట, దానివల్ల వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అండి, పిల్లలు ఏంటంటే వెజ్ బిర్యానీ చేయమని చెప్పారు. అలా అని కొంచెం ఇంట్లో ఉన్న ఆనియన్స్ అవన్నీ వేసి బాస్మతి రైస్ అయితే నానబెట్టాను వాళ్ళ కోసం అని చెప్పి అది ప్రిపేర్ చేశాను. అండ్ దాంట్లోకి రైతా చేశాను. అన్నీ ఉన్న మా కోసం ఏంటంటే ఆ రోజు పప్పుచారు కాద్దామని పప్పు అయితే ఉడకబెట్టేసి ఇలా ములక్కాళ్ళు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుని చింతపండు నానబెట్టుకున్నాను. అండ్ ఇంకా టిఫిన్లోకి ఏంటంటే పల్లి చట్నీ పెట్టేశాను అనమాట. మార్నింగ్ అయితే చాలా వర్క్ ఉంటుందండి, పొద్దున్న చేసేస్తే పని అయిపోతుంది అనమాట. కొంచెం నేను బద్దకిచ్చానంటే పని అయ్యేసరికి పన్నెండు అవుతుందండి. వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ అండి, చాలా టేస్టీగా ఉంది. అసలు ఇంట్లో ఒకటి ఉంటే అవి దానికి బిర్యానీలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే లేవు, బట్ చాలా బాగా కుదిరింది. ఇక్కడైతే సాంబార్ అన్నాను కదండి, ఆనపకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా వేసాను, చాలా బాగుంది. ఆ రోజు బాగా కుదిరిందండి సాంబార్ వచ్చేసి.
అలా ఎందుకు అంటున్నావు? ఆడుకో మంచి చెయ్యి.
అదే ఇప్పుడు ఆడుకున్నాను మా
చెయ్యి బాగాలేదు చూసుకో నువ్వు.
మంచిగా. ఆ వంటున్నాడు ఎందుకు మరి మాటికి దేనికి ఎందుకు వస్తుంది మాటికి మరి? మమ్మీ టైం ఎంత?
టైం సిక్స్ అయింది.
ఇంకా ఫార్టీ మినిట్స్.
చేయండి
ఇక్కడైతే పిల్లలు swimming చేస్తున్నారండి. ఆ రోజే వెళ్ళారనమాట, స్టార్ట్ అయింది, ఇంకా ఆ రోజే వెళ్ళారు. అయితే ఏంటంటే ఇంకా వాళ్ళకి ఆల్రెడీ స్విమ్ అనేది వచ్చండి, చేసుకుంటున్నారనమాట. కానీ మా చిన్న బాబుతోటి కొంచెం భయము, ఆ చేయి మీద ఎక్కువ నువ్వు వెయిట్ అది పెట్టకు జారుతావు అని అన్ని జాగ్రత్తలు పెట్టి చూసుకుంటూ ఉన్నాను. వాళ్ళు ఎక్కువ జంప్స్ చేస్తున్నారు, చూస్తున్నారు కదండి. ఎన్ని చెప్పినా కూడా మన మాటలు పక్కకు పెట్టేస్తారు, వాళ్ళ ఇష్టం వాళ్ళదే అన్నట్టు ఉంటారు ఇంకా వాళ్ళు. కానీ ఒకటండి, మన లైఫ్లో మనం మిస్ అయినవన్నీ కూడా, మనం ఏమేమైతే మిస్ అవుతామో మనకి ఇష్టమైనవన్నీ కూడా, కానీ పిల్లలకి మాత్రం అలాంటివి ఏమీ లోటు చేయకుండా ఉండాలనేది నాదైతే అభిప్రాయం అండి. పిల్లలకి అనేది ఏ లోటు చేయకూడదు. అలా అని వాళ్ళకి ఓన్లీ సుఖమే తెలిసి కష్టం తెలియకుండా కాదండి, కష్టం సుఖం ప్రతీదీ తెలవాలి. సుఖపడాలంటే ఆ ఎంత కష్టపడాలో, ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయో ప్రతీదీ కూడా వాళ్ళకి తెలిసి పెంచాలని నా అభిప్రాయం అండి. నేను చెప్తూనే ఉంటాను, డాడీ వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ మనకు రూపాయి రాదు అని మనం జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే వీళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారండి, వాళ్ళని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉంది కదా. Happy birthday.
Thank you.
ఆడు చూపించు, నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. తర్వాత నువ్వు జరపాలి, నేనా?
నేను నీది చెప్పేసి
ఇప్పుడు నువ్వే.
అమ్ము నాది అప్పుడే తీస్తా ఒకటి.
ఇది త్రీ పాయింట్స్, ఇది వన్ పాయింట్, ఇది త్రీ, ఇది వన్.
ఓహో, పాయింట్స్ ఉంటాయి అలాగా.
అంటే మీరు
ఈ అబ్బాయి పేరు మోక్ష అండి. ఈరోజు బర్త్డే అంట. అయితే పిల్లల్ని పిలుద్దామని చెప్పి ఇన్వైట్ చేయడానికి వచ్చాడు. అయితే ఏంటంటే పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదమ్మా అనగానే చెస్ బోర్డ్ చూసి ఆడుకుందామా ఆంటీ అన్నాడు. ఇలా కాసేపు ఆడాము. వాడు నాకు సరిగ్గా రాదు అంటే నాకు చెప్తున్నాడు అనమాట. అంటే ఇది వాడు ఏంటంటే చెస్ క్లాసెస్కి వెళ్తున్నాడు. అంతలోకి మా అబ్బాయి కూడా వచ్చేసాడండి. కాసేపు వాళ్ళు ఆడుకున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే బర్త్డేకి వెళ్ళారండి పిల్లలు. నేను సరదాగా అంటున్నాను అనమాట, నన్ను ఇన్వైట్ చేయవేరా, నేను రావద్దా, నేను వస్తాను అంటే రండి ఆంటీ రండి ఆంటీ అని చెప్తున్నాడు. లేదమ్మా జోక్గా అన్నాను అని చెప్పాను. పిల్లల్ని అయితే పంపించేశానండి. సెవెన్కి సెవెన్ థర్టీకి అలా వెళ్ళారు. అండ్ వచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారంట, చాలా బాగా పెట్టారంటండి. బిర్యానీసు, కర్రీసు, ఇలా బాదం మిల్క్ కానీ అవన్నీ చాలా బాగా పెట్టారు. వాళ్ళ హౌస్ కూడా చాలా బాగుంది అని చెప్పారు పిల్లలు. అండ్ వచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దరికే వచ్చేసి ఇలా బిస్కెట్స్, చాక్లెట్ అండ్ అలాగే క్రేయాన్స్ అన్నీ ఇచ్చారండి. సాటర్డే కానీ సండే కానీ వెంకీ మూవీ వచ్చిందంటే అండి ఆ రోజంతా పండగే నాకు. అదే వెంకీ మూవీ ఏదైనా రాలేదనుకోండి, మా వెంకీ మూవీ ఆ రోజంతా నాకు బ్యాడ్గానే. రాజా సినిమా వేయచ్చు కదా జెమినీ టీవీలో, ఏ వెంకీ సినిమా వేయకుండా వేరే సినిమాలు ఎందుకు వేస్తాడని చెప్పి తిట్టుకుంటూ ఉంటాను నేనైతే. ఆ రోజు అయితే అసలు నా లక్ ఏంటంటే జీ తెలుగులో మల్లేశ్వరి సినిమా వెంకీది అండ్ అలాగే ప్రేమతోరా సినిమా కూడా వచ్చింది. ఎంత బాగా ఎంత ఎంజాయ్ చేశారండి అసలు. పని కూడా చాలా యాక్టివ్గా చేసేసుకుంటా, చిన్న చిన్న పనులు ఉంటాయి ఆ టైంలో, అంత ఇష్టం అండి నాకైతే. లాస్ట్లో అండి ఈ సీన్ చూస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది. ఇదనే కాదు, వెంకీ ఇవి ఏ ఎమోషనల్ సీన్స్ అయినా సరే నాకైతే చాలా ఏడుపు వచ్చేస్తుంది. పక్కన వాళ్ళు వీళ్ళు ఉంటారని కంట్రోల్ చేసుకుంటే ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా ఏడుపు వచ్చేస్తుందండి. మా వెంకీని అలా చూస్తే మాత్రం నాకు చాలా ఏడుపు వచ్చేద్ది అనమాట.
బాగున్నా.
అసలండి అలా మాల్స్కి వెళ్తుంటే ఎంత సందడిగా అనిపిస్తుందో అండి. ఉత్తి రోజుల్లో అయితే కొంచెం ఇలా పబ్లిక్ అయితే ఉండరు, కానీ సాటర్డే సండే వచ్చిందంటే మాత్రం ఇంకా అదో పెద్ద అసలు ఎంత జనం ఉంటారండి, అసలు ఖాళీనే ఉండదు. ఏ స్టోర్ చూసినా లోపల ఏ చూసినా కూడా షాప్ చూస్తే అస్సలు ఖాళీ ఉండదండి. హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా అసలు పండగ వాతావరణంలా అనిపిస్తుంది అక్కడ ఎక్కడ చూసినా.
To move faster. Don't miss any treasure.
ఒక ఫైవ్ మినిట్స్ పిల్లల గేమ్స్ జోన్ దగ్గర అయితే తిరిగామండి. ఏమీ ఆడనివ్వలేదు, వెళ్ళిపోయాము వెంటనే. ఇది వచ్చేసి అక్కడే బుక్స్ జోన్ అండి. అన్ని రకాల బుక్స్ ఉంటాయండి. మీకు ఒకటి తెలుసా అండి, బారిస్టర్ పార్వతీశం అనే నవల ఉంటుంది. టెన్త్ క్లాస్లో అప్పుడు ఇలా మనకి ఉపవాచకం పుస్తకం కింద ఇస్తారనమాట. అప్పుడు ఆ బుక్ కోసం ఎంత ట్రై చేస్తానో, ఎక్కడైనా ఉంటుందేమో అని మొత్తం వెతుకుతూ ఉంటాను. బట్ అయితే ఎక్కడా లేదండి. మా చిన్న అబ్బాయి చూసారు, బుక్ చూపిస్తున్నాడు. అలా ఓపెన్ చేయగానే దాంట్లో ఏదో ఒకటి ఉంటుందన్నమాట. భలే గమ్మత్తుగా ఉందండి బుక్ అంతా కూడా. రేటు కూడా ఎక్కువగానే ఉంది, చాలా బాగుంది. అండ్ ఇంకా రోజు అయితే మూవీకి వెళ్దామంటే పిల్లలు వద్దన్నారు. ఇంకా ఒకళ్ళ మీద ఒకళ్ళు కోప్పడి ఇంటికి వెళ్ళి ఏదైనా మూవీకి వెళ్దామంటుంటే అసలు ఏది వద్దంటారే. వాళ్ళకి ఏంటంటే ఏదైనా బొమ్మలు కొనేస్తే వాళ్ళకి ఇష్టం అనమాట. బొమ్మలు ఏం తీసుకోలేదని మూవీకి వద్దు అంటారు. నాకేమో కొంచెం ఎందుకో మూవీ చూస్తే కాసేపు అంత ప్రశాంతంగా ఉంటుంది, ఇంకేదో వేరే లోకంలోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది ఆ కాసేపు. అలా అని చెప్పి వెళ్దాం అనుకుంటుంటే పిల్లలు ఎవరు వద్దని చెప్పారు. ఇంకా సరే వెళ్ళేటప్పుడు మాత్రం హ్యాపీగా వెళ్ళాము, వచ్చేటప్పుడు మాత్రం కోపం కోపంగా ఇంకా అలా వచ్చేసామండి. ఇంటికి వచ్చే వరకు మాట్లాడుకోలేదన్నమాట. తర్వాత అప్పుడు మాట్లాడుకున్నాం కాసేపు, కోపం అయితే పోయింది. అండ్ అయితే అన్నీ కూడా చూసేసాము.
అన్నయ్యకి పాప పుట్టిందంట. సలివిడి చాలా బాగుంది. అరిసెలు కూడా పంచి పెడతారు. అరిసెలు, లడ్డు, కాజా. ఏ ఫేవరెట్ చిలక ఇదిగో బాగుంది కదా చిలక. ఫోటో కుడితి. అన్నిట్లో నా ఫేవరెట్ సలివిడి.
వస్తావా
పాడు అయిపోయింది. వా వాతో ఇప్పుడు నేను వాన వాన వెల్లువాయి టిన్ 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 కొండ కోన తుల్లిపోయి టిన్ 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 తుల్లిపోయే యా అన్న అట్లా యాతో పాట పాడరా.
వస్తావా? నాకు తెలియదు,
ఓయ్ చెప్పు, ఏదో ట్రై చెయ్యి.
నాకు తెలియదు మమ్మీ. అసలు పాటలు నాకేం తెలియదు.
పాస్ చెప్పు, పాస్.
పాస్.
నెక్స్ట్ నువ్వే. ఓయ్ పాడు.
ఆ రోజు ఈవినింగ్ మేమైతే మెట్రోకి అయితే వచ్చేసామండి. అండ్ మళ్ళీ పిల్లల్ని తీసుకైతే వచ్చాను. వాళ్ళు ఉంటేనే నాకండి ఎంత హ్యాపీనెస్. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అల్లరి చేసినా తిట్టుకుంటాను పడితే వాళ్ళతోటే హ్యాపీనెస్. వాళ్ళు లేకుండా నేను వెళ్ళిపోతే నాకు అది బోరింగ్గా అనిపిస్తుందండి. ఇప్పుడు అయితే వాళ్ళని తీసుకొచ్చేసాను కదా. అండ్ అంటే మనకి అక్కడ హోలీకి సంబంధించిన ఫెస్టివల్ దగ్గరికి వచ్చేసింది కదండి. హోలీకి సంబంధించినవన్నీ కూడా పెట్టేశారు. మనకి ఏంటంటే కలర్స్ కానీ ఇలా గన్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ హ్యాపీనెస్ చూసారా. మనం మన షాపింగ్ వెళ్ళినప్పుడు ఏం కొనలేదు అలిగారు కదా. ఈ రోజు ఏంటంటే సెలెక్ట్ చేసుకోండి అనగానే చూసారండి కలర్స్, గన్స్ అసలు ఒకటి నచ్చట్లేదా వాళ్ళకి, ఒకటి ఒకటి తీస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఫెస్టివల్ కదండి, అసలు భలేగా ఆ లుక్ అనేది వచ్చేటట్టు ఎలా అరేంజ్ చేశారో చూసారా అండి. చాలా బాగుంది కదా. కాసేపు అయితే చూసాము. బట్ ఏంటంటే ఇంకా అనుకోకుండా నాకు కడుపు నొప్పి బాగా వస్తుందన్నమాట.
గ్యాస్ నొప్పి వచ్చేస్తుందండి బాగా. ఇంకా అక్కడి నుంచి అయితే హాస్పిటల్కి వచ్చేసామండి. అక్కడ బాగా నొప్పి వచ్చేసింది, కడుపు నొప్పి. అలానే హాస్పిటల్కి వచ్చాను అనమాట. ఇక్కడికి ఇక్కడైతే హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ గారు ఇంకా రాలేదంటే వెయిట్ చేస్తున్నాను అనమాట. అసలు అనుకోకుండా అండి, అంటే ఆ రోజు ముందు రోజు కొంచెం మసాలా ఫుడ్ అయితే తీసుకున్నాను, దానివల్ల స్టమక్ అంతా పెయిన్గా ఉంది. ఇంకా అలా హాస్పిటల్కి వస్తే టాబ్లెట్స్ అవి ఇచ్చారు, ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ ఇప్పుడైతే హెల్త్ అంతా ఓకే అండి, బాగానే ఉంది. టాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాను, ఓకే అండి. అండ్ ఇక్కడ చూసారా అండి, చిలక ఇవన్నీ సారి పంచిపెట్టారు.